ఇప్పుడు Nidadavolu నియోజకవర్గానికి సంబంధించి కందుల దుర్గేష్ గారు, శ్రీనివాస్ నాయుడు గారు బరిలో ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఎలా ఉండబోతుందంటారు ఈసారి?
ఈసారి దుర్గేశ్వరరావు కొట్టుకుపోతాడు, పట్టిపోతాడు.
దుర్గేష్ గారే పట్టుకుపోతారు అంటారు. అంటే ఎందుకు?
ఎందుకంటే ఈయన మనకేమీ చేయలేదు. ఐదు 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 నెలలు ఐదు సంవత్సరాలు అయింది, ఇప్పుడు ఒక్క రాలేదు ఆయన.
ఐదు సంవత్సరాలు.
ఇగో మొన్న వచ్చాడు, దెంగి తిని వెళ్ళిపోయాడు.
ఇప్పుడు చాలా మంది సంక్షేమ పథకాలు వస్తున్నాయి, అమ్మఒడి, ఇళ్ల స్థలాలు ఇచ్చారంటారు చాలా మంది.
ఇళ్ల స్థలాలు సంక్షేమ పథకాలు నలభై సంవత్సరాలు ఆడదానికి డబ్బులు ఇస్తాను, ఆ మగోడిని నేను లక్ష్య చేస్తాను. అలా మగోడికి విలువ లేదు. మగోడికి ఇచ్చే నాయకుడు ఎవడో కాపాడుతున్నాడు.
రైతు భరోసాలు అయ్యి ఆడు ఇచ్చాడు, ఈయన ఇచ్చాడు, అలా అని కాదు. ఇంకా అభివృద్ధి అంటూ ఏమీ లేదు.
ఏమీ లేదంటారు. గురుగారు నమస్తే అండి, మీ పేరు?
నా పేరే మాని వెంకటరామ.
వెంకట్రావు గారు. ఇప్పుడు Nidadavolu నియోజకవర్గానికి సంబంధించి కందుల దుర్గేష్ గారు, శ్రీనివాస్ నాయుడు గారు బరిలో ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఎలా ఉండబోతుందంటారు ఈసారి?
ఈసారి దుర్గేశ్వరరావు కొట్టుకుపోతాడు, పట్టిపోతాడు.
దుర్గేష్ గారే పట్టిపోతారు అంటారు. అంటే ఎందుకు?
ఎందుకంటే ఈయన మనకేమీ చేయలేదు. మా కళాశాల ఏరియాలో ఏం చేయలేదు, ఏం చేయలేదు.
ఏం చేయలేదు కళాశాలలో.
అవును,
కందుల దుర్గేష్ గారికి బాగుందంటారు ఇక్కడ.
బాగుంటుంది, బాగుంది.
కళాశాలకు సంబంధించి ఆయనకి బాగుందంటారు అయితే.
అది అది
అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు బాగానే ఇస్తున్నారు, శ్రీనివాస్ నాయుడు కూడా బాగానే తిరిగాడు అంటున్నారు చాలా మంది.
ఎక్కడ తిరిగారు అసలు కళాశాలలో? ఒక అడిగే ఎట్లేదు అసలు. ఇప్పటికి ఐదు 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 నెలలు ఐదు సంవత్సరాలు అయింది, ఇప్పుడు ఒక్క రాలేదు ఆయన.
ఐదు సంవత్సరాలు.
ఇగో మొన్న వచ్చాడు, దెంగి తిని వెళ్ళిపోయాడు.
అంటే ఏ విధంగా ఇస్తారు?
ఏదోనండి, ఎవరో ఏదో ఒకటి అంటారు కదండి నాన్న, ఆడోళ్ళు ఏదో ఒకటి అంటారు, ఇంకా అక్కడి నుంచి సిగ్గుపడిపోయి వెళ్ళిపోతారు. అక్కడ దాకా వచ్చాడు, వెళ్ళిపోయాడు ఆయన. ఇగో ఈయన కూడా కొత్త ఆయన కదా, ఈయన చూస్తారు.
అంటే మరి నాన్ లోకల్ ఈయన ఏం చేస్తాడు, ఇక్కడ ఉండడు కదా అంటున్నారు చాలా మంది.
ఆ ఎందుకంటే ఇక్కడ రాయి Nidadavolu ఇల్లు తీసుకున్నాడు కదా, ఇల్లు కొనుక్కున్నాడు కదా, ఏదో కొత్త ఒకసారి చూస్తారు కదండి.
ఈసారి అయితే ఆయనకి కందుల దుర్గేష్ గారికి బాగుందంటారు.
బాగుంది ఇక్కడ మరి.
బాగా చేస్తారంటారు ఆయన వస్తే. అంటే మరి ఇప్పుడు పైన ఎవరు వస్తారంటారు? జగన్ గారు అంటారా, చంద్రబాబు నాయుడు గారు అంటారా?
పైన అంటే ఏం చెప్తాం, దెబ్బ దెబ్బగా ఉంటుంది ఇద్దరికైనా. ఎవరు వస్తారని ఏం చెప్
అంటే ఇప్పుడు పాలన చూస్తున్నారు కదా మీరు, సంక్షేమ పదాలు ఇవన్నీ ఎలా ఉన్నాయంటారు?
ఇప్పుడు మటుకు అన్నీ బాగానే ఉన్నాయి. మరి ఉండుకుంది ఏమవుతాయి ఏంటో తెలియదు.
ఏమో తెలియదు అంటారు. ఈసారి అయితే ఇక్కడైతే మనకి కళాశాలకు సంబంధించి కందుల దుర్గేష్ గారికి బాగుందంటారు అయితే.
ఆయనకి ఆయనకి బాగుంది.
ఓకే, thanks బాబాయ్. అన్న నమస్తే అన్న, మీ పేరు?
పారిపిల్లి సోమేశ్వరం
సోమేశ్వర గారు. మరి ఇప్పుడు Nidadavolu నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు బరిలో ఉన్నారు కందుల దుర్గేష్ గారు, శ్రీనివాస్ నాయుడు గారు. ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు?
దెబ్బ దెబ్బగా ఉంటుందండి.
దెబ్బ దెబ్బ ఉంటది అంటారు. అంటే ఏ పార్టీకి ఎక్కువ మక్కువ ఉంటది అంటారు ప్రజలు?
ఇంకేళ్ళు సరిగ్గా తిరగలేదు కదండి, ఇంకేం చెప్పలేం.
అంటే ఈసారి కందుల దుర్గేష్ గారు వస్తారంటారా? కందుల దుర్గేష్ గారు
వీళ్ళిద్దరికీ దెబ్బ దెబ్బగా ఉంటుందండి. మరి
దెబ్బ దెబ్బగా ఉందంటారు. అంటే ఇప్పుడు మనం ఈ పాలన గత పాలన చూసాం కదా, దాన్ని బట్టి మీకు ఏం నచ్చిందంటారు ఈసారి?
గత పాలన కన్నా ఈ పాలన కొంత గట్టుగా ఉంది.
గడ్డుగా ఉందంటారు. అంటే ఏ విధంగా, ఎందులో?
డెవలప్మెంట్ లేదు.
ఉమ్.
జనాల డబ్బులు ఇచ్చినంతలో అది మారదు.
ఉమ్.
పదివేలు ఇచ్చి తీసుకున్నా కానీ అది కరెక్ట్ కాదు నేను అనుకున్నాను.
ఉమ్.
అందరి అభిప్రాయాలు అలాగ ఉండవు, నాకైతే నచ్చలేదు.
ఆ. ఉమ్. నీకైతే నచ్చలేదు అయితే ఈసారి మారాలనుకుంటున్నారు.
మేము అనుకుంటున్నాం మరి అందరూ అనుకుంటే మరి బాగుంటుంది.
ఉమ్. ఉమ్. దాన్ని బట్టి లోకల్లో కందుల దుర్గేష్ గారు వస్తారంటారా?
ఎందుకంటే దుర్గేష్ గారికి మరి బాగుందండి. మరి మరి ఇద్దరికి దెబ్బ దెబ్బ ఉంటుంది అనుకుంటున్నాం.
ఉమ్. ఉమ్.
మరి ఎవరు వస్తారన్నది ఇంకా భగవంతుడి దయ.
ఇంకా తెలియదు అంటారు. అయితే ఇప్పుడు చాలా మంది సంక్షేమ పథకాలు వస్తున్నాయి, అమ్మఒడి, ఇళ్ల స్థలాలు ఇచ్చారంటారు చాలా మంది.
ఇళ్ల స్థలాలు సంక్షేమ పథకాలు నలభై సంవత్సరాలు ఆడదానికి డబ్బులు ఇస్తాను, ఆ మగోడు నేను లెక్క చేస్తాను.
ఉమ్.
అలా మగోడికి విలువ లేదు.
ఉమ్.
మగోడికి ఇచ్చే నాయకుడు ఎవడో కాపాడుతున్నాడు.
ఉమ్.
అన్నీ ఆడదానికి అయితే మగోడి పరిస్థితి ఏంటంటే చాలా దారుణంగా ఉంటుంది, బాగుంటలేదు.
ఉమ్. ఉమ్.
మా మండలం అయితే శ్రీనివాస నాయుడు గారు బాగా చేశాడు, రోడ్లు కానీ ఇవన్నీ కూడా బాగున్నాయి.
ఉమ్. ఉమ్.
కొన్ని దుక్కులు అయితే ఇప్పుడు కూడా రోడ్లు బాగాలేదు.
ఉమ్.
రోడ్ల మీద చాలా మంది యువత యాక్సిడెంట్లు అయిపోయి చాలా విధంగా, అంటే స్పీడ్ వెళ్ళి కూడా రోడ్డు బాగానే చచ్చిపోతాడు, బాగుపని చచ్చిపోతాడు.
ఉమ్. ఉమ్.
స్లోగా వెళ్ళే వాళ్ళు కూడా పెద్దోళ్ళు ఇలాంటి వాళ్ళు కూడా చాలా మంది రోడ్డు యాక్సిడెంట్లు కూడా చచ్చిపోయి చాలా చూసాం ఈ పద్మ ఈ నాలుగు సంవత్సరాల మట్టి కూడా.
ఉమ్. ఉమ్.
అయితే ఏంటంటే నేను ఎవరికీ చదువుకునే వాళ్ళకి మాత్రం జాబులు లేకుండా వయసు అయిపోయి రిటైర్మెంట్ అయిపోయే వాడికేమో మళ్ళీ వాళ్ళకి ఉద్యోగాలు పెంచి, చదువుకునే వాడేమో ఇంకా అలాగలా తిరుగుతాం ఆ టైప్లో కనపడుతుంది.
ఉమ్. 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 ఈసారి అయితే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తారంటారు అయితే.
పైన అవుతే ఆయన వస్తాడు.
ఉమ్. చంద్రబాబు నాయుడు గారు వస్తారంటారు ఈసారి.
మా సీట్ ఎలా ఉంటుంది కానంటే పైన అవుతే తెలుగుదేశం వస్తుంది.
ఉమ్. ఆయన వస్తారంటారు, తెలుగుదేశం వస్తారు. గురుగారు నమస్తే అండి, మీ పేరు?
సుంకువల్లి సుబ్బారావు.
సుబ్బారావు గారు. ఇప్పుడు Nidadavolu నియోజకవర్గానికి సంబంధించి కందుల దుర్గేష్ గారు, శ్రీనివాస్ నాయుడు గారు అయితే బరిలో ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఎలా ఉండబోతుందంటారు ఈసారి?
కందుల దుర్గేశే నగ్గుతాడు.
ఉమ్, అంటే ఎందుకు?
ఎందుకేముంది, శాసరావు బలం ఉంది కదా, శాసరావు బలం లేకపోతే నగ్గడు.
ఉమ్, ఉమ్,
శాసరావు బలం ఉంది కాబట్టి నగ్గుతాడు.
నగ్గుతాడు అంటారు. అంటే ఇప్పుడు శ్రీనివాస్ నాయుడు గారు బాగా చేయలేదంటారు ఇక్కడ.
చేయలేదని కాదు, శ్రీనివాస నాయుడు ఏం చేస్తాడు అక్కడ పైనుంచి నిధులు ఏమి ఇవ్వకపోతేనే.
ఉమ్, ఉమ్,
ఆయన సంక్షేమం ఒకటే పట్టుకున్నాడు ఆయన, అభివృద్ధి అంటూ ఏమీ లేదు.
ఉమ్, ఉమ్,
నేను సంక్షేమం పెన్షన్లు ఇచ్చాను, లేకపోతే అమ్మ ఒడి ఇచ్చాను, సో జీరో
ఉమ్. అంటే ఇళ్ల స్థలాలు ఇవన్నీ ఇచ్చాను అంటున్నారు కదా.
ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఎక్కడ ఇచ్చారు ఇళ్ల స్థలాలు?
ఉమ్,
ఏదో ఇచ్చారులే,
ఉమ్. దాన్ని బట్టి ఈసారి అయితే కందుల దుర్గేష్ గారికి బాగుంటది అంటారు ఇక్కడ. అంటే చాలా మంది నాన్ లోకల్ ఆయన ఏం చేస్తారో డెవలప్మెంట్ అంటున్నారు.
గ్యారంటీగా బాగుంది. నాన్ లోకల్ ఇక్కడ శాసారావు చూసుకుంటాడు.
ఉమ్,
అతను చెప్పేది ఇప్పుడు మీటింగ్లో అదే చెప్తున్నాడు.
ఉమ్,
కందుల దుర్గేష్ అయినా శాసారావు అయినా చెప్పేది ఏంటి, మన దుర్గేష్ నెగ్గినా నేను చూస్తానా, గొడవ ఏం లేదని నేను చెప్తున్నాడు.
ఉమ్, ఉమ్,
నా దగ్గర దాకా మీరు రాపోయినా పర్లేదు, నేను ఇక్కడ Nidadavoluలో ఉంటాను, అది శాసారావు గారికి చెప్పినా చాలు, మీరు ఏ పనైనా చేసి పెడతాం అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. దాన్ని బట్టి
ఏ పనికైనా మాకు అంత పని ఏముంటుందో. ఇప్పుడు శాసారావు పది ఏళ్ళు చేసాడు, ఎప్పుడు ఇంటికి మేము వెళ్ళలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు పని ఏంటి ఎమ్మెల్యేలతోటి?
ఉమ్, ఉమ్,
మా వ్యవసాయం ఏదో మేము చేసుకుంటాం.
ఉమ్. అంటే ఈ- ఈ ఈ ప్రభుత్వంలో అంటే రైతు భరోసా ఇటువంటి పడ్డాయి కదా, దాన్ని బట్టి ఏమంటారు మీరు?
అది మంచి చెడ్డ రైతు భరోసాలు అయ్యి ఆడు ఇచ్చాడు, ఈయన ఇచ్చాడు, అలా అని కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా అభివృద్ధి అంటూ ఏమీ లేదు.
ఏమీ లేదంటారు. ఉమ్.
దాన్ని బట్టి నెక్స్ట్ మాత్రం మారబోతుందంటారా?
గ్యారంటీగా మారుతుంది.
పైన కూడా చంద్రబాబు నాయుడు గారు వస్తారంటారా?
నిత్యావసర వస్తువులు ఆ- అతను ఇచ్చిన దానికన్నా ఎక్కువ దింగుతుంది సొమ్ము మందే, అది మీకు తెలుసు.
ఉమ్, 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 ఉమ్.
మళ్ళీ మా- మమ్మల్ని వాగిస్తున్నారు కానీ మీకు తెలదటి అది.
ఆ, ఆ.
ఇంకేం చెప్పు.
దాన్ని బట్టి అయితే నెక్స్ట్ మాత్రం ఇక్కడైతే కందుల దుర్గేష్ గారికి బాగున్నది అంటారు.
ఉమ్. ఒక్క జగన్మోహన్ రెడ్డి వల్లే తేడా వచ్చింది, అంతేగాని ఇది శ్రీనివాస నాయుడు గారు వాళ్ళ కాదు.
ఆ, ఉమ్, ఆ, ఓకే, నెక్స్ట్ మాత్రం ఇక్కడ అయితే కందుల దుర్గేష్ గారే నిడదవోలుకి.
అది గ్యారంటీగా నడుస్తుంది.
ఓకే, thanks అండి.